Hi guys, Mahesh friends, తెలంగాణలో నిరుద్యోగులకు చాలా మంచి వార్త అనేది రావడం జరిగింది. ఆగస్టులో రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు విద్యుత్ శాఖకు సంబంధించిన కొలువులు భర్తీ అనేది అవబోతున్నాయి. ఓకే, వీటిలో మనకు జూనియర్ పర్సనల్ ఆఫీసర్స్ ఉన్నాయి, junior assistant cum computer operator ఉన్నాయి, జూనియర్ లైన్మెన్ పోస్టులు ఉండడం జరిగింది. ఓకే, పూర్తి సమాచారం ఇక్కడ మీకు అందిస్తాను. ఎగ్జామ్ అనేది ఎప్పుడు ఉండొచ్చు, ప్రక్రియ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది కూడా వీరు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకే, భారీ ఉద్యోగ నియామక జారీ ప్రకటనకు దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ సిద్ధమవుతుంది. Twenty five junior personnel officers, five hundred junior assistant cum computer operator, two thousand junior linemen పోస్టుల భర్తీకి వచ్చే నెలలో నోటిఫికేషన్ అయితే జారీ చేయనుంది. ఆగస్టు మూడు లేదా ఇరవై మూడున నోటిఫికేషన్ అయితే జారీ చేయాలని సూత్రప్రాయంగా నిర్ణయించింది. అంటే మనకు ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మూడున నోటిఫికేషన్ అనేది జారీ చేస్తే జూనియర్ లైన్మెన్ పోస్టులకు ఆగస్ట్ ఆరు నుంచి, జేపీఓ పోస్టులకు పద్నాలుగు నుంచి, జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు ఇరవై ఒకటి నుంచి దరఖాస్తు అనేది స్వీకరిస్తారు. అంటే ఒక్కొక్కటిగా దరఖాస్తులకి ఏ డేట్స్ అనేవి ఆ పోస్ట్కి సంబంధించి ఇవ్వడం జరిగింది. ఓకే, ఇరవై మూడున ఒకవేళ నోటిఫికేషన్ కనుక జారీ చేసినట్లయితే ఇరవై ఆరు నుంచి జేఎల్ఎం పోస్టులకు, ఇరవై ఏడు నుంచి జేపీఓ పోస్టులకు, ఇరవై ఎనిమిది నుంచి జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు దరఖాస్తును స్వీకరిస్తారు. ఓకే, అక్టోబర్ పదమూడున ఉదయం జేపీఓ, మధ్యాహ్నం జేఎల్ఎం, అక్టోబర్ ఇరవైన ఉదయం జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు రాత పరీక్ష అనేది నిర్వహించనున్నారు అని చెప్పి వీరు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. స్థానిక స్థానికేతరుల కోట చూస్తే ninety five is to five ఈ విధంగా మనకు ఉండడం జరిగింది. అఫీషియల్గా వీరు ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు, ఒక ప్రెస్ నోట్ ద్వారా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఇది రావడం జరిగింది. ఓకేనా, అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పూర్తి వివరణ అయితే మీకు అందించడం అయితే జరుగుతుంది. తెలంగాణకు సంబంధించి ఎటువంటి ముఖ్యమైన అప్డేట్స్ వచ్చినా సరే మీకు అందిస్తూ ఉంటాను. ఓకే, వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ అనేది చేయండి. చాలా ముఖ్యమైన అప్డేట్ కదా. Thank you.